అగో మళ్ళీ మన మోహన్ రావు పటేల్ సార్ ఇగో ఎక్కడో సేవ చేయడానికి బయలుదేరండి కదా. ఇగో నిన్నగాక మొన్ననే అంతర్ని గ్రామంలో స్కూల్ బిల్డింగ్ పడిపోతే ఇక పిల్లడికి పోయి ఆదుకున్నాడు, ఆర్థిక సాయం కూడా చేసిండు. గట్లనికి ఈ విషయాన్ని మన సుంక్లి గ్రామంలో జరిగినటువంటి సంఘటనను తెలుసుకొని ఇక అక్కడ ఉన్నటువంటి ఏదైతే రజక మిత్రులు ఉన్నారో వాళ్ళ కుటుంబీకులకు అక్కడ ఏదైతే మన భోజవ్వ గారికి, ముత్యం భోజవ్వ గారికి అక్కడ వెళ్ళి పరామర్శించి ఇటీవలే ఏదైతే ఇస్త్రీ చేయంగా మనకు కా కరెంటు షార్ట్ సర్క్యూట్ తగిలి అక్కడిదక్కడే మన అన్న మరణించడం జరిగింది. ఇక ఆ విషయం తెలుసుకున్నటువంటి మన మోహన్ రావు పటేల్ గారు అక్కడ వెళ్ళి ఈ విధంగా చెక్ రూపంలో తన వంతుగా ఆర్థిక సాయం వాళ్ళ కుటుంబాలకు చేయడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి సుంకెట పోషెట్టి గారు, బీసీ సంఘం నాయకుడు, రజక సంఘం నాయకుడు మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎందుకంటే ముధోల్ నియోజకవర్గంలో పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలు, కుల మత భేదాలు లేకుండా ఎక్కడ ఏ సమస్య వచ్చినా అందరికంటే ముందు స్పందించి వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకొని ఈ విధంగా ఆర్థికంగా ఆదుకుంటున్నటువంటి నాయకుడు మోహన్ రావు పటేల్ గారు ఈరోజు మా జాతి ముద్దు బిడ్డ మరణించడం వల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడ పరామర్శించి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలను తెలపడం జరిగింది. ఇక గట్లనే ఈ కార్యక్రమంలో భాగంగా మన మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్ గారు పాల్గొనడం జరిగింది. కుటుంబీకులు, గ్రామస్తులు మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది.
కొద్ది రోజుల క్రితం ముత్యం అనే యువకుడు మరి తన వృత్తి చేసుకుంటూ అకస్మాత్తుగా షార్ట్ సర్క్యూట్కు గురై అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. యువకుడు చనిపోవడం చాలా దురదృష్టకరం. మొట్టమొదట మన గ్రామాల్లో ఏ కష్టం వచ్చినా రజక సోదరులు ముందుండి మన కష్టాల్లో పాల్గొంటారు. కాబట్టి వారి కుటుంబానికి, కుటుంబ సభ్యులకు ధైర్యంగా ఉండాలని మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ వాళ్ళకు అండగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ కుటుంబానికి రావడం జరిగింది. ట్రస్ట్ అనేది ఐదు అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఆదుకునే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. పాము కాటు అనుకోండి, పిడుగు అనుకోండి, షార్ట్ సర్క్యూట్ అనుకోండి, వరద అనుకోండి, అగ్ని ప్రమాదం అనుకోండి, తప్పకుండా నియోజకవర్గ ప్రజలకు ట్రస్ట్ ద్వారా తన వనకు తన వంతు కొంత సాయం చేసే కార్యక్రమం చాలా రోజుల నుంచి చేపట్టడం జరుగుతుంది. మరి ఇక్కడ యువకుడు కూడా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగ సమస్య ఉంది. మరి వాళ్లకు కోచింగ్కి వెళ్ళాలంటే దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి భైంసాలోనే ప్రజా ట్రస్ట్ నుంచి ఒక మంచి కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సెంటర్లో చదువుకున్న విద్యార్థులకు ఇరవై మూడు మందికి వివిధ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగాలు రావడం జరిగింది. మొన్న నలభై ఐదు రోజులు టెట్ కోచింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలియజేసేది ఒకదే అంటే, ఎల్లప్పుడూ ప్రజా ట్రస్ట్ అనేది మీ వెంబడి ఉంటుంది. మీకు ఏదైనా కష్టం వచ్చినట్టు తప్పకుండా మా ట్రస్ట్ సభ్యులకు మీ గ్రామస్తుల ద్వారా తెలియజేస్తే తప్పకుండా మా వంతు సహాయ సహకారం ఉంటుందని కోరుకుంటూ, గ్రామస్తుల సమక్షంలో గ్రామస్తుల ద్వారా వాళ్ళ కుటుంబానికి ఒక చిన్న ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. పట్టుకు.